ఓకే. సరే, మనము ఇవాళ మన ఫస్ట్ వీడియో గురించి మాట్లాడుకుందాము. ఇది దేని గురించి అంటే, ఈ మధ్యనే ఒక నెల 2 నెలల క్రితం వాషింగ్టన్ పోస్ట్ అనే అమెరికన్ న్యూస్ పేపర్, చాలా మంచి న్యూస్ పేపర్, చాలా పెద్ద న్యూస్ పేపర్, అందులో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది. అది ఏమిటంటే, మన ఇండియాలోని సర్వీస్ సెక్టర్ అంటారు. సర్వీస్ సెక్టర్ అంటే ఇప్పుడు మన కాల్ సెంటర్స్ లేదంటే సాఫ్ట్వేర్ జాబ్స్లో కూడా ఇప్పుడు మన చాలామంది మన దగ్గర సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ జాబ్స్ ఎవరైతే ఎంట్రీ లెవెల్లో ఉంటారో, అంటే ఇప్పుడు మన టీసీఎస్ కానీ, మహీంద్రా కానీ, టెక్ మహీంద్రా కానీ, కాగ్నిజెంట్ కానీ, యాక్సెంచర్ కానీ, ఈ ఇన్ఫోసిస్ కానీ, వీటన్నిటిలో మన చేసే సాఫ్ట్వేర్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంట్రీ లెవెల్ సాఫ్ట్వేర్ జాబ్స్ అనమాట. అంటే అవి సర్వీస్ జాబ్స్ అంటారు. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ తయారు చేసిన యూఎస్లో కానీ యూకేలో కానీ ఎక్కడైనా వేరే చోట తయారు చేసిన సాఫ్ట్వేర్ని మన వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. అంటే మన దగ్గర ఉన్న సాఫ్ట్వేర్ జాబ్స్ అన్నీ అవే కాదు, కానీ మోస్ట్ ఎంట్రీ లెవెల్ జాబ్స్ అలాంటివి అనమాట. ఇప్పుడు అది సర్వీస్ సెక్టర్ అంటారు అనమాట. కాల్ సెంటర్స్ కూడా ఇది చాలా పెద్దది. మన లక్షల్లో ఉన్నారు మన వాళ్ళు కాల్ సెంటర్లో పనిచేసే వాళ్ళు. మన ఎకానమీ చాలా మటుకు ఈ సర్వీస్ సెక్టర్ మీద డిపెండ్ అయింది. అది లో ఎండ్ లో టెక్ సర్వీస్ వర్క్ అంటారు అనమాట దాన్ని. అంటే ఇప్పుడు టెస్టింగ్ జాబ్స్ కానీ, ఈ ఎంట్రీ లెవెల్ సాఫ్ట్వేర్ ఏంటంటే అది ఆల్రెడీ ఎవరో రాసిన కోడ్ని మనము అందులో ఏమైనా తప్పులు ఉంటే ఫిక్స్ చేయడము, లేదంటే అది బ్రేక్ అవ్వకుండా చూస్తూ ఉండడము, బ్రేక్ అయితే దాన్ని ఫిక్స్ చేయడము, ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటాయి అనమాట. అందుకే అవి మీకు ఇక్కడ జనాల్ని తీసుకుంటే, ఇక్కడ అంటే అమెరికాలో జనాల్ని తీసుకుంటే వాడు $1,00,000 కట్టాల్సింది మన వాడికి $10,000 కట్టాలి. అంటే పదో వంతులు వాడికి అలాంటి వాళ్ళు వస్తున్నారు అనమాట. సో ఇవాళ మనం ఏం మాట్లాడదాం అంటే ఆ AI వల్ల, కృత్రిమ మేధస్సు వల్ల ఇటువంటి జాబ్స్కి ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది అనే దాని గురించి మాట్లాడదాము. సో నేను చెప్పబోయేది ఈ వాషింగ్టన్ పోస్ట్ ఆర్టికల్ ప్లస్ నా సొంత కొంచెం అనాలిసిస్ ఉంటుంది దీనిలో. మొదటిగా మనం ఏం తెలుసుకోవాలంటే ఇది చాలా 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 పెద్ద మార్కెట్ అనమాట. ఇప్పుడు మన సర్వీస్ సెక్టర్ ఏదైతే ఉందో, ఇండియాస్ బిజినెస్ BPO అంటే బిజినెస్ ప్రాసెసింగ్ అవుట్ సోర్సింగ్ అనమాట. ఇది చాలా పెద్దది అనమాట. 280 బిలియన్ అంటే, బిలియన్ అంటే 100 కోట్లు, అంటే 28,000 కోట్ల డాలర్లు. దాన్ని 100తో మల్టిప్లై చేయండి, అంటే కొన్ని లక్షల కోట్లు, అంటే 3 లక్షల కోట్ల డాలర్, 3 లక్షల కోట్ల రూపాయల వర్త్ బిజినెస్ అనమాట. ఇది అంత పెద్ద మార్కెట్ ఉంది దీనికి. అటువంటిది మన ఇప్పుడు మన ఎకానమీ మొత్తమే 5 ట్రిలియన్ అంటున్నాం కదా, అంటే 5 ట్రిలియన్ ఇండియన్ రూపీస్, అది ఆ ఇండియన్ రూపీస్ అని ఏమో మరి. సో చాలా మటుకు మన ఎకానమీలో ఒక ఐదో వంతు ఐదో 5% దాకా ఇది ఇది ఉండే ఛాన్స్ ఉంది. సో చాలామంది ఉద్యోగాలు కూడా మనకు తెలిసిన వాళ్ళు, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు, ఇంక మనకు చేసేది ఏముంది చెప్పండి. మనము అందరం సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, అందరూ ఇంజనీరింగ్ చదువుతాం, అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే అవుతాము. ఇటువంటి వాళ్ళకి చాలా చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో 30 లక్షలు పైగా ఉన్నారన్నమాట. కనీసం మినిమం ఇలాంటి entry level software and BPO call center జాబ్స్లో 30 లక్షల పైగా మన వాళ్ళు ఉన్నారు. IT back office, even పెద్ద పెద్ద కంపెనీలు, ఇప్పుడు మైక్రోసాఫ్ట్, హెచ్ఎస్బిసి, వెరైజన్ ఇలాంటివి యూఎస్ కంపెనీలు లేదా యూకే కంపెనీలు, లేదా అటువంటి వాటి ఇండియాలో ఆఫీసెస్ ఉంటే వాళ్ళందరూ ఇలాంటి లో end maintenance jobs పెడతారన్నమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు AI వల్ల AI ఏమేం చేయగలదు అనేది నాకు తెలిసి మీరు ఇక్కడికి వచ్చారంటే మీకు AI ఏమేం చేయగలదు, AI ఎక్కడ ఉంది అనేది ఆల్రెడీ తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా ఏమవుతుందంటే AI అన్ని పనులు, ఇలాంటి పనులు చాలా మటుకు చేయగలుగుతుంది. AI coding చేయగలుగుతుంది, AI voice generate చేయగలుగుతుంది, AI accent తీసేయగలుగుతుంది. So one of the biggest ఈ మధ్యకాలంలో వచ్చిన అడ్వాన్సెస్ ఏంటంటే మనకి ఇప్పుడు ఇండియన్ కాల్ సెంటర్స్లో బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మన వాళ్ళు మాట్లాడేది ఇంగ్లీష్ యాక్సెంట్ చాలామందికి అర్థం కాదు. ఇక్కడ వాళ్ళకి మనం ఏదో మన యాక్సెంట్ బాగుంటుంది అనుకుంటాం కానీ ఇక్కడ వాళ్ళకి చాలామందికి అది అర్థం కాదు. సో ఇప్పుడు కొత్తగా AI ఏం చేస్తుందంటే మన వాళ్ళు మామూలుగా మాట్లాడినా, మన ఇంగ్లీష్ మన అయితే ఇండియన్ యాక్సెంట్లో మాట్లాడినా అది తీసేసి అమెరికన్ యాక్సెంట్ చేసేస్తుంది, లేదంటే బ్రిటిష్ యాక్సెంట్ చేస్తుంది. అలాంటిది వైట్ వాషింగ్ అంటారు. అంటే ఒక మనిషి ఇక్కడ మాట్లాడుతుంటే వాడిని ఒక మనిషి గొంతు వినపడకుండా దాన్ని ఒక AI ద్వారా అదొక వీడు ఎవడో ఎక్కడో దూరంగా కూర్చున్న ఫారినర్ కాదు, వీడు మనవాడే అన్నట్టు చేయడం అనమాట. అదే దాన్ని వైట్ వాషింగ్ అంటారు. రియల్ టైం అది, అంటే ఆడు మాట్లాడుతున్నప్పుడే అది ట్రాన్స్లేట్ చేసేస్తూ ఉంటుంది అన్నమాట కొత్త వాయిస్లో. ఇది ఒక అందుకు మంచిదే, ఎందుకంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదో నేను అవమానిస్తున్నట్టు కాదు, ఇది జనరల్లీ లో ఎండ్లో పనిచేస్తున్న వాళ్ళు అది వాళ్ళకి చాలామందికి మన వాళ్ళకి ఇప్పుడు ఇలా అలా 3 లక్షలు 4 లక్షలు సంపాదించి మొదలెట్టిన వాళ్ళే ఇప్పుడు 30, 40, 50 లక్షలు సంపాదించుకుంటూ కొంచెం మంచి జీవితాలు బతుకుతున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్స్ అనేవి చాలా మంచివి, అటువంటి ప్రిజర్వ్ చేయాలి. కానీ ఈ లో ఎండ్వి చాలా దానికి చాలా ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట AI వల్ల. సో ఇప్పుడు ఇటువంటి యాక్సెంట్ రిమూవల్ టూల్స్ వస్తే ఇంకా ఎక్కువ జాబ్స్ రావచ్చు, ఇలాంటివి ఇంకా ఎక్కువ జాబ్స్ రావచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎవడు మాట్లాడుతున్నాడు అనేది అవసరం లేదు. సో చాలా కంపెనీలు నేను ఇక్కడ ఇండియాలో పెట్టకుండా నేను అమెరికాలోనే పెట్టుకుంటాను, లేదంటే వీళ్ళకి ఫారిన్ లాంగ్వేజ్ ట్రైనింగ్ ఇచ్చుకుని వాళ్ళ యాక్సెంట్ని ఉండేలాగానే చేసుకుంటాను అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ టూల్స్ వల్ల అనమాట. ఇప్పుడు ఏఐని మనవాళ్ళు మాట్లాడే భాష ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఏఐతో దాన్ని సరిచేసి, అంటే దాన్ని యాక్సెంట్ తీసేసి దాన్ని AI మళ్ళీ ట్రైన్ చేయడానికి వాడుతున్నారు. అప్పుడు ఏమవుతుంది, నువ్వు ఎవడన్నా ఏదైనా క్వశ్చన్ అడిగాడంటే దానికి AI ఎలాంటి సమాధానం చెప్పచ్చు అనేది ఏఐకి ఆల్రెడీ అర్థమైపోతుంది. సో అది చాలా చాలా డేంజరస్ అనమాట. సో ఇప్పుడు కరెంట్గా ఉన్న మనకు ఉన్న ఏం మాట్లాడుతున్నారంటే, అంటే ఈ జనరల్ కాన్వర్సేషన్ ఏంటంటే, ఈ జాబ్స్ ఏవైతే ఉన్నాయో మన వాళ్ళు చేసే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, మెయింటెనెన్స్, లేదంటే కాల్ సెంటర్ జాబ్స్ ఇలాంటివి కొంచెం పైకి వెళ్తాయి. అంటే you know up the funnel అంటారు అనమాట. అంటే ఇప్పుడు మన వాళ్ళు ఏదో నేను పాడైందంటే వాడు ఫోన్ చేసి మనకి చెప్తే ఓకే మేము ఫిక్స్ చేస్తాం అంటాం మనం. అలా కాకుండా మన వాళ్ళు ఏం చేయొచ్చు అంటే AI పనిచేస్తుంది, అది ఫిక్స్ చేస్తుంది, అది మన వాళ్ళు చెక్ చేసి ఓకే ఒక 10 ఏఐలను మేనేజ్ చేసేవాడు ఉంటే ఆడు ఫిక్స్ చేసి ఆ 10 రెట్లు ఎక్కువ పని చేయగలుగుతాడు అన్నమాట మళ్ళా మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అక్కడ ఎవరైతే ఉన్నారో. సో అది కాంప్లిమెంటరీ నేరేటివ్ అనమాట. అంటే మంచిదే మన వాళ్ళకి, మన ఇండియన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి చాలా మంచిదే. లేదంటే ఇది న్యూ రోల్స్ని కూడా క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు అదే ఇప్పుడు చెప్పినట్టు నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ చేయను, బట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని లైక్ AI సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని నేను మేనేజ్ చేస్తాను, అలాంటి జాబ్స్ ఉండొచ్చు. లేదంటే ఎఫిషియన్సీ పెరుగుతుంది. ఇప్పుడు ఒక్క 10 మంది చేసే పని నేను ఒక్కనే చేయగలుగుతాను అనేది ఇది అఫీషియల్ నేరేటివ్ అనమాట. అంటే ఇప్పుడు ఈ కంపెనీలు ఏవైతే AI తయారు చేస్తున్నాయో ఆ కంపెనీలు ఏం చెప్తున్నాయంటే ఇలా ఏమి అన్ని జాబ్స్ అన్ని పోవు, ఇప్పుడున్న జాబ్స్ అన్ని పోవు, ఇలా వీళ్ళు ఏదో అప్ స్కిల్ అవుతారు లేదా వేరే టైప్స్ ఆఫ్ జాబ్స్ చేస్తారు అని చెప్తున్నారు అనమాట. కానీ నిజానికి ఏమవుతుందంటే మన దగ్గర ఉన్న క్యూఏ అంటే క్వాలిటీ అష్యూరెన్స్ మానిటరింగ్ కానీ కస్టమర్ సర్వీస్ కానీ ఇవన్నీ 100% అంటే ఆల్మోస్ట్ ఫర్ షూర్ AI వాటిని రిప్లేస్ చేయగలదు అనమాట. అంటే ఇప్పుడు చేయగలిగిన జాబ్స్లో AI ఇప్పుడు అంటే 2025లో ఏం చేయగలదు అనేది ఆల్మోస్ట్ ఇవన్నీ చేయగలదు అనమాట. ఇవన్నీ 100% వాటిని మేనేజ్ చేయగలరు. క్వాలిటీ అష్యూరెన్స్ చెకింగ్ కానీ కస్టమర్ సర్వీస్ ఫోన్ కాల్స్ కానీ ఇవన్నీ అది చేయగలదు అనమాట. సో ఇది Brookings Institution, International Monetary Fund వాళ్ళ డేటా ద్వారా తెలిసిందనమాట ఇది. దానివల్ల అరౌండ్ 1/4 అంటే 25% of Indian jobs ఇక్కడ 25% ఆఫ్ 30 లక్షలు అంటే మీకు 10-15 లక్షల మంది అలా ఎగిరిపోయారంటే 10 లక్షల దాకా అది చాలా చాలా పెద్ద దెబ్బ కదా మనకి, మన ఎకానమీకి. సో అది ఇది మనం ఆలోచించట్లేదు. మనం అంతా ఏదో ఈ కంపెనీలో పాజిటివ్గా ఉంటుంది అనుకుంటున్నాము, మనం కూడా అలానే ఆలోచిస్తున్నాం. సో ఈ ఎంట్రీ లెవెల్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఎస్పెషల్లీ మనము ఇప్పుడు మన కాలేజీలో మన తెలుగు రాష్ట్రాల్లో మనకి ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఓ వందల వందల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. వాటిలోంచి వస్తున్న వాళ్ళందరూ చాలా మటుకు వాళ్ళకి వచ్చే జాబ్ నువ్వు మెకానికల్ చేయి, సివిల్ ఇంజనీరింగ్ చేయి, ఎలక్ట్రానిక్స్ చేయి, ఎలక్ట్రికల్ చేయి, ఏది చేసినా కూడా కంప్యూటర్ సైన్స్ చేయి, ఏది చేసినా కూడా ఈ టీసీఎస్, మహీంద్రా, విప్రో, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ వీటికే వెళ్తున్నారు మన వాళ్ళు. సో వాటిల్లో I'm assuming around 70-80% దానికి వెళ్తున్నారు. అటువంటి వాటిల్లో మనకిప్పుడు ఈ ఎఫెక్ట్స్ పడ్డాయంటే, ఎంట్రీ లెవెల్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకేంటి, వాళ్ళు నీ 3 లక్షలు ఎందుకు ఇస్తున్నాను నీకు, 3-4 లక్షలు జాబ్ ఎందుకు ఇస్తున్నావు అంటే, మేము మళ్ళీ నువ్వు ఇంజనీరింగ్ నేర్చుకున్నది ఏది మేము వాడము, నువ్వు మెకానికల్ చెయ్యి ఏం చెయ్యి మేము అదేం వాడట్లేదు, మేము మళ్ళీ నీకు మొత్తం కొత్తగా ట్రైనింగ్ ఇచ్చుకొని మొత్తం మళ్ళీ చేస్తున్నాము. సో నీకు ఎదురు మేము డబ్బులు ఇచ్చి మేము ట్రైన్ చేస్తున్నాం కనుక నీకు అంత తక్కువ జీతాలు ఇస్తున్నాము. నేను ఎప్పుడో 10-15 ఏళ్ళ క్రితం నేను గ్రాడ్యుయేట్ అయినప్పుడు 3 లక్షలు ఇచ్చేది, ఇప్పుడు కూడా 3 లక్షలే ఇస్తున్నారు, అదేం పెరగలేదు. సో అటువంటి జాబ్స్ డెఫినెట్గా AI వల్ల చాలా పెద్ద ఇది పడుతుంది. ఇప్పుడు ఎస్పెషల్లీ ఇంకా అంటే ఇది ఏదో ఎప్పుడెప్పుడో జరుగుతుంది కాదు, నెక్స్ట్ 2-3 ఏళ్ళలో ఇది చాలా పెద్ద దెబ్బ పడుతుంది. ఇప్పుడు మనము ఇంజనీరింగ్ నుంచి గ్రాడ్యుయేట్ అవుతున్న వాళ్ళు ఇలాంటి జాబ్స్లో చేరడానికి ఏదైతే చూస్తున్నారో అటువంటివి మాయమవుతాయి. అది చాలా చాలా పెద్ద దెబ్బ పడుతుంది మనకి. ఇటువంటిది ఇప్పుడు అది ఏమవుతుంది, లాడర్ బ్రోకెన్ అంటారు అనమాట దాని. అంటే ఇప్పుడు అదే చెప్పాను కదా ఇందాక, 4 లక్షల జాబ్తో నేను స్టార్ట్ చేస్తాను. అలా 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 ఒక ఐదారు ఏళ్ళు అయ్యేసరికి నేను 40-50 లక్షలు పైకి వెళ్తాను, మేనేజర్ అవుతాను, దానిపైన అట్లా అవుతాను, మరి కొంచెం సెటిల్ అవుతాను అప్పుడు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఈ ఎంట్రీ లెవెల్లోనే వాళ్ళని తీసుకోవట్లేదు, ఇంకా ఆ AI చేయగలుగుతుంది. ఆ పైన ఉన్న వాళ్ళు ఈ జాబ్స్ ఇందాక చెప్పినట్టు ఈ ఏఐని మేనేజ్ చేయడం, ఏఐని ట్రైన్ చేయడం ఇవన్నీ చేస్తారు. సో ఆ పైప్ లైన్ అనేది బ్రేక్ అయిపోతుంది. మనకున్న పైప్ లైన్ ఏంటి, మనం ఇంటర్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేస్తాం 4 ఇయర్స్, తర్వాత ఈ జాబ్స్కి వెళ్తాము, అక్కడ ట్రైన్ అయ్యి పైకి వెళ్తాము. అటువంటిది ఇప్పుడు ఈ ఇంజనీరింగ్ పైప్ లైన్ ఏం మారలేదు అనుకోండి, ఆ పైకి వెళ్ళేది ఇంకా మనకేం ఉండదు అనమాట అక్కడ. సో ఇది చాలా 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 పెద్ద ప్రమాదం ఇది. మనలాంటి ఎస్పెషల్లీ మనలాంటి కాదు, వీడు ఆంధ్ర తెలంగాణ ఇంకా ఎక్కువ దీంతో ఎఫెక్ట్ అవుతాయి. ఎందుకంటే మనం ఈ ఇంజనీరింగ్ మీద మన బతుకులన్నీ, ఎస్పెషల్లీ మధ్యతరగతి అంటే మనకి ఆ పైకి వెళ్ళే ల్యాడర్ అంతా ఈ దీని మీదే డిపెండ్ అయి ఉందన్నమాట. సో మనం ఇప్పుడు ఏం చేయగలము దీని గురించి అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు మనని మనము ఏఐలో అప్స్కిల్ చేసుకోవడం అంటే ఇంజనీరింగ్లో ఉండగానే మనము ఏదో మనకి సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది అని ఆలోచించకుండా AI వాడి మనల్ని మనం అప్స్కిల్ చేసుకోవడం ఎలా. ఫర్ ఇన్స్టెన్స్, ఇప్పుడు నేను మెకానికల్ చేస్తున్నాను లేదా సివిల్ చేస్తున్నాను ఇంజనీరింగ్లో. ఇంతకు ముందు నేను సి ప్రోగ్రామింగ్ నేర్చుకోవాలన్నా జావా ప్రోగ్రామింగ్ నేర్చుకోవాలన్నా నానా కష్టాలు పడాల్సి వచ్చేది. లేదంటే నేను ఊరికే పోయి అమీర్పేటలో అడుగు కూర్చొని అవన్నీ చేయాల్సి వచ్చేది. అవన్నీ చేయక్కర్లేదు. ఇప్పుడు నువ్వు ఇంట్లో కూర్చొని చాట్ జీపీటీలో నొక్కితే ఆడే నీకు మొత్తం నేర్పిస్తున్నాడు. అది నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. దాన్ని ఎలా వాడచ్చు, ఇప్పుడు జావా ప్రోగ్రామ్ నువ్వు రాయాల్సిన అవసరమే లేదు, అదే రాసి పెడుతుంది నీకు. దాన్ని ఎలా వాడి మనం అప్స్కిల్ అవ్వచ్చు, ఎయిదర్ నీ సొంత ఫీల్డ్లో, బట్ మనకేం మెకానికల్ సివిల్లో ఎన్ని జాబ్స్ అయితే లేవు, ఇటువంటి జాబ్స్లోకే వెళ్ళాలి. ఇటువంటి జాబ్స్లో ఎటువంటి ఇవి ముందుకు ముందు ముందు ఎలాంటి జాబ్స్ రాబోతున్నాయి, వాటికి మనం ఏం చేయొచ్చు అనేది మనం ముందే ఆలోచించుకోవాలి. అది చాలా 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 ఇంపార్టెంట్ మన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి మనం చెప్పుకోవడం అనేది.
ఇక్కడ చాలామంది అగైన్ పాజిటివ్ సైడ్ ఉంది, నెగిటివ్ సైడ్ ఉందండి. నేను నెగిటివ్ సైడే తీసుకుంటాను ఇక్కడ. పాజిటివ్ సైడ్లో చాలామంది ఇది మనం ఇప్పుడు హ్యూమన్ మాట్లాడకపోతే నేను కాల్ సెంటర్లో మాట్లాడను ఏఐతో, ఇది అది అని చెప్తూ ఉంటారు కబుర్లు ఇక్కడ. హ్యూమన్ ఎంపతి ఉంటుంది, దాన్ని ఆటోమేట్ చేయలేము, అది ఇది అని. కానీ ఇటువంటిది ఎక్కడైనా ఏ కంపెనీ అయినా డబ్బులు సేవ్ అవుతాయంటే ఎన్ని లక్షల మందినైనా లే ఆఫ్ చేయడానికి వాళ్ళు ఏం వెనకాడరు. సో మనలాంటి వాళ్ళు దానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఒకసారి AI వాయిస్ హ్యూమన్ వాయిస్ నుంచి డిస్టింగ్విష్ కాలేదు అంటే AI హ్యూమన్స్ని రిప్లేస్ చేసి పడేస్తుంది, అది తప్పదండి ఇంకా. సో మనము మన ఇండియన్స్గా, మన ఎస్పెషలీ ఈ ఈ పైప్ లైన్లో ఉన్న వాళ్ళగా మనం ఆలోచించాల్సింది అప్ స్కిల్ ఎలా చేసుకోవాలి నెక్స్ట్. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది కాదు ఇది. మన ఇంజనీరింగ్ కాలేజెస్లో అయితే దానికి తగ్గ అప్ స్కిల్లింగ్ మన గవర్నమెంట్ ఇప్పుడైతే ఏం చేయట్లేదు. అది చేసే ప్లాన్ ఉన్నట్టు కూడా నాకు తెలియదు. చేసే ప్లాన్ ఉన్నా కూడా అది ఏమంత ఈజీగా జరగదు. సో మనం ఇండివిజువల్స్గా దీని గురించి మనం తెలుసుకొని మనం దాని నుంచి ఎలా పైకి ఎదగాలి అనేది మనం మనం ఆలోచించుకోవాలి. సో ఇది ఏమంటారంటే కాస్ట్ ఆర్బిట్రాజ్ అంటారనమాట. అంటే మనం ఏ వాల్యూ అయితే క్రియేట్ చేస్తున్నామో అది ఎలా పెంచుకోగలము మనము. ఇప్పుడు ఇంతకుముందు ఈ కాల్ సెంటర్స్లో పనిచేసే వాళ్ళు ఇప్పుడు కొంచెం సేల్స్ పీపుల్ లాగా అవుతారు, లేదంటే మేనేజర్స్ అవుతారు. బట్ దానికి ఒక స్కిల్ గ్యాప్ ఉంది. ఇప్పుడు మనం ఇంజనీరింగ్లో చేర్చుకుని వచ్చిన తర్వాత డైరెక్ట్గా నువ్వు ఒక మేనేజర్ అవ్వలేవు కదా. బట్ నువ్వు ఆ స్కిల్ని నువ్వు కనుక మాస్టర్ చేసి అది ఇలా ఉండబోతోంది, నేను అలా చేయగలుగుతాను, అది కూడా AI వాడుకుని చేయగలిగితే అది చాలా చాలా మనకి బెనిఫిట్ అవుతుంది. సో ఇది మాత్రం ఎస్పెషల్లీ ఇండియన్స్కి చాలా పెద్ద విషయము. హోప్ఫుల్లీ ఇటువంటి వీడియోస్ చూడడం వల్ల, ఇటువంటి వాటి వల్ల మనకి మనం ప్రిపేర్ చేసుకుని మన పిల్లల్ని మనం ప్రిపేర్ చేసుకుంటే అంత ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. Thanks.